కాదు మే, ఈరోజు పఠాన్ అన్నది బర్త్డే అని ఇక్కడ వచ్చిన వాళ్ళే పార్టీ ఉంది ఈ రోజు మధ్యాహ్నం, నాకే అన్నమేం వద్దులే. ఆ? పార్టీ మే, నువ్వు మళ్ళీ ఏంది ఇంత అనుమానం నీకు? పార్టీ అన్నాక ఉంటాయి ఇంకా చిన్న చిన్నవి. ఆ, సరే సరేలే, సాయంత్రం కాబట్టి వచ్చాలి, రాత్రికి చేసిండు. ఆ, సరే సరే.
రే హరి,
ఆ, ఒక్క నిమిషం, అన్న వచ్చినాడు. నా పటాన్న పుట్టినరోజు శుభాకాంక్షలు నా.
Thank you thank you రా.
నా నీ బర్త్డే సందర్భంగా ఏమన్నా పార్టీనా?
రే నా బర్త్డే అంటే పార్టీ లేకుండా ఉంటుందా?
అవునా?
గ్రాండ్ గా పెట్టినా అయినా మనో లేరురా.
మనోళ్ళ దొద్దు ఆడు చూడు, మన భాషగాడు రాఘవేంద్రన్న చంద్రన్న ముగ్గురు మన కోసం వెయిట్ చేస్తారు. కాదు ఒక్క నిమిషం ఉండు, మనము నువ్వు డైరెక్ట్ పోయి నువ్వే పార్టీ ఇచ్చినావు అని చెప్పి చెప్పొద్దు. వాళ్ళను చెక్ చేద్దాం ఫస్ట్, వాళ్ళు మనోళ్ళ కాదా, లెక్క పెడతారా లేదా అని.
రే వాళ్ళు మనోళ్ళు మంచోళ్ళు, వాళ్ళని ఏంద్రా అనుమానించాను ఓ అంతేగా.
అని నువ్వు అనుకుంటున్నావు. ఆ మాట వాళ్ళు అనుకోలే కదా.
ఎట్ట కనుక్కుందామంటావు?
ఎట్టలే ఏం లే, ఇప్పుడు మన పఠాన్ దగ్గర లెక్క లేదంట, ఈ బర్త్డేకు మనమే మంచికింత చందా వేసుకొని పార్టీకి ఖర్చు పెట్టుకోవాలంట అన్నాం. అప్పుడు మనోళ్ళ కదా తెలిసిపోతది.
ఐడియా బాగుందిరా. సరే ఇదే మాట చెప్పు.
పా, పదాం పా.
పా, రా.
సరే సర్లే.
నో చంద్రన్న, రే భాష,
బర్త్డే శుభాకాంక్షలు రా.
వారే నీ కకృతి, ఒరే నీ కకృతి ఇంకా పోలేదేమిరా?
సర్లే హ్యాపీ బర్త్డే రా.
Thank you thank you నా.
కూర్చుందాం పడా.
రే పటాను, నీది పుట్టినరోజు అని భాషాగాడు, రాఘవేంద్ర గాడు, చిన్న అందరం కలిసి కేక్ తెచ్చినాం. నా పార్టీ ఎదురా?
పార్టీనే కదా.
నువ్వు పార్టీ ఈ నెల మన పఠాన్ అన్నది జీతం పడలేదంట. సో కాబట్టి మనందరం మంచికింత చందా వేసుకొని అన్న పార్టీని మనం ఎంత సెలబ్రేషన్ చేసుకోవాలా. అర్థమైందా రాజేంద్రన్న?
ఏం చెప్పావురా?
ఒరే హరి, నేను మందు మనకు నా నల్లితుంది, నీకు తెలుసు కదరా బావా. నేను మనుకున్నాను లేదా?
మానుకునేవాళ్ళేరా.
రే అన్నం అంటావా, ఒంటి గంటకి ఇంటికి రాబ్బా, పొలం చట్నీ చేసి పెడతా తిందు అంటుంది. నేను రాలేనురా, ఇంక మీరే పార్టీ చేసుకుంటారా.
రే చూసినావు రాఘవేంద్ర గారి బుద్ధి. నెక్స్ట్ చంద్రన్న ఏం చెప్తాడు బాగా విను ఒకసారి.
రే హరి, నేను మందు తాగనని మీ అందరికీ తెలుసు కదరా. రే బామర్ది, మీ అక్క ఇంటికాడ సంగటి ఊరిమిండి చేసింది. మీ అక్క ఇంటికాడ సంగటి ఊరిమిండి చేసింది. ఇంకా ఫోన్ చేయడమే ఆలస్యం, ఫోన్ వచ్చానే వెళ్ళిపోవడమే. రే మీరు తానేనరా.
అంతా మనోళ్ళు అనుకోండి కదరా.
అనుకున్నావా? సరే బాజా గారు చూడు ఏం డైలాగ్ చెప్తాడు.
చెప్పు.
బా ఈరోజు పఠాన్ బర్త్డే, బీర్ తాగి కుతికల కాడికి బిర్యానీ తిని పోదాం అనుకుంటే వీళ్ళంతా కలిసి నా మీద వేసేటట్టున్నారు. ఏం చెప్పాలబ్బా. అరేనా మా ఏరియాలో పీర్ల కాడ అన్నదానం చేస్తున్నారు, పార్టీ మీరే వేసుకోండి, నేను పోతాను.
చూసినావరా మనోళ్ళు మనోళ్ళు అంటారు, నీ బర్త్డే పార్టీకి ఒక్క రూపాయి కూడా ఒక్క నా కొడుకు కూడా దిలే.
నేను కూడా మనోళ్ళు అనుకున్నా, ఈ నా కొడుకులే రూపాయి ఖర్చు పెట్టి అడగలేరు. వీళ్ళకి ట్విస్ట్ ఇచ్చా చూడు.
ఒరేనమ్మ, నేనే తప్పున్నా కొడుకులు అనుకుంటే ఈ భాషగాడు మా బామర్ది గాడు నాకన్నా తప్పున్నా కొడుకులు ఉన్నట్టున్నారు.
రే హరి, ఈ నా కొడుకులకి అందరికి పార్టీ ఇద్దాం అనుకుని అనవసరంగా రెండు వేలు పెట్టుకొచ్చిన.
చెప్పడా అన్న? అవునా?
వీడు మంచిగా ఒక కథ చెప్తున్నారు కానీ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మన ఇద్దరికి రెండు బీర్లు, రెండు స్పెషల్ మటన్ బిర్యానీ తీసుకుని తీసుకురా.
స్ట్రాంగ్ తెచ్చన్న బీర్లు
రే అరే ఆగురా.
చెప్పు రాజేంద్రన్న.
మా బార్ మెసేజ్ పెట్టింది, గ్యాస్ అయిపోయిందంట, నేను కూడా వచ్చా, ఓ బీరు బిర్యానీ తిరా నాకు కూడా.
గ్యాసా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సున్నా.
గ్యాస్ అయిపోయిందా? ఉండరా చంద్రన్న ఏం చెప్తాడు ఏందో.
హలో ఏమ్మా, అంగిట్లో రాగి పిండి అయిపోయిందంటనా? సరే అయిపోతే అయిపోయింది. ఈరోజు పఠాన్ గాంధీ పుట్టినరోజు, ఈయనే డిన్నర్ పెడుతున్నాడు. ఈడు బాగా కుత్తులు కాడు తిని నీకు తీసుకొచ్చా, రాత్రి చేసుకున్నాంలే సంగటి.
ఎంతకు తెగించారా?
సరేలే.
రెండు బిర్యానీలు ఎందుకు బావా?
సరే నీ అక్క అంగట్లో రాయి పిండి అయిపోయిందంట, మీ అక్క ఒకటి పార్సల్ లేవే ఉందిలే. ఏంటి మమ్మీ ఎవడు? రే అరే అంగట్లో రాయి పిండి అయిపోయిందంట, రెండు బిర్యానీ తీసుకొని రా.
సున్నా రాయి పిండి అయిపోయిందంట, రెండు బిర్యానీలు కావాలని అడుగుతాడు.
సరే తీసుకురా, ఏం చేస్తావు?
బర్త్డే తజ్జం ఏం చేస్తావు? భాషగాడు ఏం చెప్తాడు చూడు.
ఏదో తేడాగా.
హలో చెప్పురా. పీర్ల కాడ రాత్రికి అన్నదానం. సరే సర్లే, అరిగానికి వినపడింటా తెచ్చాలే, నాకు బీరు రెండు బిర్యానీ.
వాడు చూడన్నా పీర్ల కాడ అన్నం రాత్రి అంటాడు చూడ, వాడు ఫోన్ రాకున్నా కూడా, చంద్రన్న చూన్న ఫోన్ రాకున్నా కూడా ఏం నాడుకులున్నా వాళ్ళ లెక్క అంటే అందరూ తప్పుడు కూతలు కోసిరి. మన లెక్క అంటానే ఒకడు బీర్లు బిర్యానీలు, చంద్రన్న వాళ్ళ పిల్లానికి కూడా పార్సల్ అంట మళ్ళీ చూడన్నా.
ఏం చేస్తాం, తప్పదు పోరా, ఎట్లా బర్త్డే కాబట్టి పెట్టాలనుకున్నావు.
ఈ వద్ద ఒక్క రోజు భరిద్దామంట.
తప్పదు పో, తీసుకురా.
ఏ చిన్న
ఏ మీరు రాకముందు నుంచి వీళ్ళంతా ప్లాన్ చేస్తారా ఈరోజు పఠాన్ బర్త్డే అని వీళ్ళు ప్లాన్ లో ఉన్నారు. కానీ మా వాళ్ళ లెక్క అనే కొద్దీ సైలెంట్ అయిపోయినారు, మన లెక్క అనే కొద్దీ ఫుల్ గా మెతి కొద్దిగా కాడ మెతికి తినాలనుకున్నారు. వీళ్ళు చాలా దొంగనాడుకులు రా వీళ్ళు.
నా పటాన్న ఏందని ఇల్లు ఇంకా తెమ్మంటావా?
కొల్లబెట్టు పో, సవాసం చేసినాక మంచో చెడో తప్పదు ఈరోజు. ఇదో ఆ లెక్క ఎట్లా చాలు కానీ ఇవి కూడా పెట్టుకొని పోయి తేపో.
ఏమి నా కొడుకు నాకు ఉద్దర్శం అంటే నిద్ర లేకుండా తెంగుతారు. ఏమి నా కొడుకు నాకు ఉద్దర్శం అంటే నిద్ర లేకుండా తెంగుతారు. సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూసినారు కదా. సో ప్రతి గ్యాంగ్లో ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు మనం డబ్బులు పెడతా అంటే కన్నా ఇలా అడుగుతారు. సో ఇట్లా చందాలు వేసుకుందారా అంటే చెప్తే అది ఇది అని అబద్ధాలు చెప్తారు. సో అట్లాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మంచి
గంట మంచి గంట కొట్టండి,
గంట కొట్టు గంట కొట్టు
గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గంట కొడతారు. కాబట్టి ఈ వీడియో మీ అందరికి నచ్చింటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే షేర్ చేయండి. మన పటా అన్న బర్త్డే సందర్భంగా ఈ రోజు అయితే ఈ వీడియో చేసినాము. పటా అన్న హ్యాపీ బర్త్డే అన్న. కేక్ పోయినా కేక్ పోయి పటా అన్న.
నేను వచ్చా, నేను వచ్చా.
హ్యాపీ బర్త్డే
బర్త్డే నాది, నా నేను వచ్చా.
పట్టుకుంటాం. హ్యాపీ బర్త్డే.
ఆ, పాట పాడు.
పాట పాడు.
Happy birthday to you.
పాట పాడు.
కాబట్టి ఆ,
హ్యాపీ బర్త్డే ఏం పెట్టాలి?
సో అందరూ ప్రతి ఒక్కరూ మన పఠాన్నకు బర్త్డే విషయం చేయండి.
హ్యాపీ బర్త్డే పఠాన్కు.
కేక్ తినండి వ్యూవర్స్.
సో ఎంతో మంది అంటే ఆ పఠాన్న కామెడీ టైమింగ్ తో ఎంతో మంది మనుషుల హృదయాలు దోచుకున్నాడు పఠాన్న. సో అందరూ విషయం చేయండి. దనా దనా కొంచెం పెడతా ఉండు.
దాన్ని కొంచెం కొంచెం.
అదే ఇటు, అదే ఇటు, అది ఇటు. Happy birthday.
కొంచెం కొంచెం.
Thank you, thank you.
Happy birthday పాట.
హ్యాపీ బర్త్డే బా.
హ్యాపీ బర్త్డే అన్న.
Thank you.
So మన టీంలో మిగతా వాళ్ళు కొద్దిగా బిజీగా ఉండి రాలేకపోయారు. సో వాళ్ళందరి తరపున, మన ఫాలోవర్స్ తరపున, అలాగే మమ్మల్ని అభిమానించే వాళ్ళందరి తరపున, మన పులివెందుల తరపున, అలాగే మన ఛానల్ తరపున పఠాన్న నీకు మరొకసారి హ్యాపీ బర్త్డే.
Thank you.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నువ్వు ఉన్నత స్థానాలకు వెళ్ళి పెద్ద పెద్ద సినిమాలు యాక్టింగ్ చేయాలని కోరుకుంటున్నాం. ఓకే.
అన్న, కేక్ పోయిన ఆకలి అవుతుంది, తిందాం.
స్వామి ఏదో కోసుకో.
Bye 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 bye.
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 Subscribe.